భారీగా ఉగ్ర చొరబాటులను అడ్డుకున్న భారత సైన్యం, ఎదురు కాల్పుల్లో ఏడుగురు హతం. జమ్మూ కాశ్మీర్లోని సాంబా జిల్లాలో సరిహద్దు దాటి చొరబడేందుకు పాక్ ఉగ్రవాదులు చేసిన ప్రయత్నాలను బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ తిప్పికొట్టింది. ఇరు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్న నేపథ్యంలో ఈ పరిణామాలు జరగడం గమనార్హం. మే 8వ తేదీన రాత్రి 11 గంటల సమయంలో సాంబా జిల్లాలోని అంతర్జాతీయ సరిహద్దు వెంబడి ఈ పరిణామం చోటు చేసుకున్నట్లు బీఎస్ఎఫ్ పోస్ట్ చేసి ఎక్స్లో మీడియాలో పోస్ట్ చేసింది. కనీసం ఏడుగురు ఉగ్రవాదులు మృతి చెందినట్టు బీఎస్ఎఫ్ వర్గాలు వెల్లడించాయి. దీంతో పాటు పాక్కు చెందిన దన్బార్లో పోస్ట్ను కూడా బీఎస్ఎఫ్ సైన్యం ధ్వంసం చేసినట్టు తెలుస్తుంది. మరోవైపు పాకిస్తాన్ నేడు కూడా నియంత్రణ రేఖ అవతల వైపు నుంచి భారీ స్థాయిలో షెల్లింగ్లు కొనసాగిస్తుంది. ముఖ్యంగా ఉరి, జమ్మూ కాశ్మీర్ లాంటి ప్రాంతాల్లో వీటి తీవ్రత ఎక్కువగా ఉంది. ఈ విషయాన్ని ఆంగ్ల వార్తా సంస్థ పీటీఐ వెల్లడించింది. చాలామంది ప్రజలు ఇప్పటికే ఈ ప్రాంతాల్లో ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు. పాక్తో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలు అప్రమత్తంగా ఉన్నాయి. రాజస్థాన్లో 1037 కిలోమీటర్ల సరిహద్దు ప్రాంతాన్ని సరిహద్దును సీల్ చేశారు. సరిహద్దుల వద్ద అనుమానాస్పదంగా ఎవరు కనిపించినా కాల్చివేస్తామనేసి ప్రకటన జారీ చేశారు. ఇక భారత వాయుసేన కూడా పూర్తి అప్రమత్తంగా ఉంది. అంతేకాకుండా పంజాబ్లో కూడా ప్రభుత్వం కీలక చర్యలు తీసుకుంది. సరిహద్దులోని ఆరు జిల్లాల్లో పాఠశాలను మూసివేసింది. వీటిలో ఫిరోజ్పూర్, పఠాన్కోట్, ఫజిల్కా, అమృత్సర్, గుర్దాస్పూర్, తార్నతరన్ స్కూళ్లను మూసివేసిన తదితర జిల్లాల స్కూళ్లను మూసివేసినట్టు తెలుస్తుంది. ఏదేమైనా పాకిస్తాన్ మాత్రం తన ఉగ్రవాద చర్యను మాత్రం ఆపలేకపోతుంది. సరిహద్దు రేఖ వెంబడి గ్రామాల్లోకి విచక్షణ రహితంగా భారత పౌరులను, భారత పౌరుల నివాసాలపైకి షెల్లింగ్స్ను అలాగే భారత పౌరుల మీకి వాస్తవాధీన రేఖ వెంబడి కాల్పులు జరుపుతుంది. దీన్ని భారత సైన్యం మాత్రం ఏమాత్రం ఉపేక్షించకుండా భారీగా తిప్పికొడుతుంది. ఏదేమైనప్పటికీ కూడా పాకిస్తాన్ తన బుద్ధి మాత్రం మార్చుకోవడం లేదు. జై హింద్, జై భారత్.